ఫ్రెండ్స్, ఈ నేచర్లోనే ఈరోజు మనము కందికాయలతో కూర అయితే తయారు చేయబోతున్నాము. మా ఎడమ వైపు అయితే కొండలు అయితే చాలా అందంగా కనిపిస్తుంటాయి. సుమారుగా ఒక ఆరు కిలోలు ఉంటుంది మరి.
బాగున్నాయి బా, ఉప్పు ఉప్పుగా.
ఈరోజు తయారు చేసుకున్న కందికూర అయితే చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి, గింజలన్నీ కూడా. దీంట్లోని వంకాయ కూడా ఉంటే ఇంకా బాగున్నాయి కదా,
బాగా సెట్ అవ్వాల్సిందే.
మూడు కలిపి ఉంటుంది కదరా. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే మనము పచ్చికందులతో కూర అయితే తయారు చేయబోతున్నాం. మీరైతే పచ్చికందులతోనే కూర ఏ విధంగా తయారు చేస్తారనేది వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మాకు కామెంట్స్ అయితే పెట్టండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే మనము ముందుగా ఆ కందులను తీసుకున్న తర్వాత కూర అయితే ఒక మంచి నేచర్లో వెళ్ళి తయారు చేసుకుందాం. పదండి.
ఫ్రెండ్స్, ఈ కందికాయలు తీసుకోవాలంటే కనుక మరీ అంత దూరం అయితే కాదు, మా ఊరికి పక్కనే. అక్కడికి వెళ్ళి ఈరోజు ఈ యొక్క కందికాయలు అయితే తీసుకుందాము. ఫ్రెండ్స్, మా కంది చేనుకి అయితే మేము వస్తాము. ఇదిగో మా చిన్నారావు అన్న అయితే కనుక ముందుగానే వస్తాడు. తింటున్నావా అన్న, కోస్తున్నావా?
తింటున్నాను రాజు, తినేసిద్దాం.
ఇదిగో మా చిన్నారావు అన్న అయితే కనుక దేనికైతే కూడాను ఆతురత ఎక్కువ అనమాట. ముందుగానే వచ్చేదని పని చేయాలనుకుంటాడు.
ఆగడు అంటున్నాడు అబ్బా, ఆగను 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 అంటున్నాడు.
నేనాగను నేనాగను.
కాయలు అయితే మాత్రం బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదిగో వచ్చిన వెంటనే
బాగా ముదిరిపోయి ఉన్నాయి బా మరిది.
ముదిరిపోయి ఉన్నాయి కానీ భయ్, ఆ పట్టుకున్న తర్వాత చేయికి ఏదో చిక్కగా ఏదో తగులుతుంది
అట్లానే ఉంటుంది దీనిపైన ఇదంతా కూడాను. ఇదిగో జిగట జిగటగా ఉంటుంది అనమాట, ఆయిల్ పూసినట్టు ఉంటుంది.
కదా.
దీనికి గల కారణాన్ని మాకు తెలియజేయండి, మాకు తెలియదు. ఇందాక వచ్చేటప్పుడు మేము మాట్లాడుకుంటూ వచ్చామన్నమాట, అసలు ఎందుకు ఇట్లా ఉంటుంది అని చెప్పి. చూడండి, కాయలు అయితే మాత్రం చాలా మంచిగా ఉన్నాయి. కొన్ని అయితే పండిపోయి ఉన్నాయి అనమాట, అంటే ఎండిపోయి ఉన్నాయి, బాగా ఇదైపోయి. వెనకాలంతా కూడా కంది గరువు అవుతుంది. మేమైతే గరువు అంటాం అనమాట ఇట్లాంటి చిన్న ప్లేస్ని, ఇట్లాంటి పంటలు పండించే ప్రాంతాన్ని. లోపల గింజలు కూడా చాలా బాగున్నాయి. ఉండండి మీకు చూపిస్తాను. లోపల గింజలు ఇదిగో ఇలా ఉన్నాయి. లోపల చూడండి ఎంత మంచిగా ఉన్నాయి అంటే రకరకాల రంగుల్లో ఉన్నాయి.
కలర్ వేస్తున్నారు గురు ముందుగానే, అవి కలర్ వేస్తారు. ఇదేంటిది పాము కలర్లా ఉంది ఇది. ఒక రకమైన పాము ఉంటుంది చూడు.
గణేష్ ఇక్కడ రారా, ఇక్కడ బాగున్నాయి. ఇక్కడ అన్నీ కూడాను ముదిరినవే ఉన్నట్టున్నాయి. ముదిరినవి ఉన్నాయి. ఇదిగో కొన్ని చిన్న కొన్ని చిన్న చిన్న కాయలు ఉన్నాయి, కొన్ని అయితే పెద్ద పెద్ద కాయలు కూడా ఉన్నాయి.
ముదురున్నాయా?
ఈ కంది మొక్కలు అయితే కొద్దిగా పెద్దగా ఉన్నాయి. మా యొక్క కొండ ప్రాంతాల్లో పండే, కొండపోడులో పండేటువంటి కంది మొక్కలు అయితే చిన్నవి ఉంటాయి అన్నమాట. మీరు ఇక్కడ మొక్కలు అయితే గమనించవచ్చు.
పండిన కూడా బాగున్నాయి బా, అంత గట్టిగా లేవు, మెత్త మెత్తగా నన్ను.
గట్టిగా లేకపోవడం కాదు, ఇక్కడ పురుగులు ఉన్నాయి చూడు. ఇదిగో ఇట్లాంటి కందులు ఈ గింజల్లోని పురుగులు అయితే బాగా చేరిపోయి ఉంటాయి, చిన్న చిన్న కన్నులు పెట్టుకుని.
కాదు, పచ్చివి తిన్నప్పుడు చూసుకోకుండా తిన్నామనుకో అది కూడా తినేస్తాం కలిపి.
లోపల సగానికి సగము పురుగులే ఉంటాయిరా.
జాగ్రత్త బాబు. ఇదిగో చూడు, ఇక్కడ కూడా ఉంది, ఇదిగో చిన్నది ఇది.
వెళ్ళిపోరా. ఏది
ఇదిగో కనిపిస్తుంది నీకు?
మరి ఈ జిగురు ఉండడానికి, పెరగడానికి ఏదో రీజన్ ఉంటుందేమో రాజు.
వీటి కోసం ఏదో
ఈ జిగురు ఉండడం వల్ల నీకు పెరుగుతున్నాయేమో అంటున్నాను నేను, అనుకుంటున్నాను.
లేదు, ఇవి వచ్చి వస్తున్నాయి ఇక్కడ.
రాజు గమనించావా, అన్ని మొక్కల్లోనూ కాయలు అయితే పూలు అయితే ఉన్నాయి, కానీ ఈ మొక్క పైన ఒక్క కాయ లేదు, పువ్వు లేదురా.
ఏటి బా? అవును, అంటే ఇది మగజాతికి చెందిన ఆణిముత్యం బా, వీటన్నిటికీ సంకరజాతినిచ్చింది.
దీనికి కారణం ఏంటి అంటే మన టీంలో నువ్వెట్లానో ఇవి అదే ఈ మొక్క అట్లాంటిది అనమాట.
నేను పోతానన్యా, నేను ఉండాను, నేను పోతాను. ఇంకా
పురుగు తినేసిండ్రా. చిన్నారు బా తీసుకుంటున్నాడు, మరి మాట్లాడట్లేదు.
కోస్తున్నామని మాకు తెలుసులే, మాట్లాడమంటున్నాం మేము.
ఇంకొక నాలుగు రోజుల్లో మొత్తం పండిపోతాయి బా, తీసేసుకుంటారా?
తీసుకోవచ్చు బామర్ది, పండిపోయాయి కదా.
ఏట్రా పక్షులు ఎంత సౌండ్ చేస్తున్నాయి? పామా?
పాము కాదు బామర్ది.
రే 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 కుట్రా వాటికి ఎవరో చంపేస్తున్నట్టు ఉన్నాయిరా ఆ ప పక్షిని. అదే ఒక కెమెరా కనిపిస్తుందా? ఒరే దాన్ని ఇది పొడి చేస్తున్నాయిరా. ఓరే మరి నా ఈ పక్షుల్లో కూడా ఇంత వైర్యం ఉంటుందా? వైరం వైర్యం ఇది అంటారు కదా, అంటే మధ్యన ఇవి తగాదాలు ఉంటాయా?
వైరం అది వైరం కాదు బా, అమ్మాయి కోసం యుద్ధం చేస్తున్నారు వాళ్ళందరూ కలిసి.
వైరం ఉంటుందా? నీకులా తెలుసు?
చూస్తున్నారు కదా ఎలాగవుతున్నారు అక్కడ.
చూసి పసి గడిచేవంటే ఎంత నైపుణ్యం.
ఆ నైపుణ్యం కాదు, ఊర్లో చూస్తుంటాం కదా అప్పుడప్పుడు.
ఏమో ఏమైనా ఆర్నిథాలజీ ఏమైనా చేసేవేమో, అంటే చదివేమో పక్షుల యొక్క అధ్యయనం లాంటిది.
చా చే ఆ పదం వినడం నాకు ఫస్ట్ టైం అది.
మరి ఏదో పక్షుల శాస్త్రవేత్తలాగా సింపుల్గా చెప్పేసేవి కదరా, అమ్మాయి కోసం యుద్ధం అవుతుందని చెప్పి.
లేదులే.
అమ్మాయి కోసమా లేకుంటే అది అబ్బాయి కోసమా? అవి ఆడో మాకు మనకేం తెలుసా, నీకు తెలుసా మరి? ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తానికి తిరిగి తిరిగి ఇన్నోటైతే మేము తీసుకున్నాం. ఇవైతే చాలా ఎక్కువ తీసుకున్నాం, సుమారుగా ఒక ఆరు కిలోలు ఉంటుంది మరి.
ఏ
తక్కువ ఉంటుంది ఎక్కువ ఉంటుందా?
ఐదు కిలో ఆరు కిలోలు ఉంటుంది.
వచ్చాడయ్యా పెద్ద కాటో పట్టుకుని. సో ఇవైతే మనం తీసుకెళ్ళి చక్కగా ఒక ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని వంట అయితే చేద్దాం. దానికంటే ముందు సగం వరకు ఉడకబెడదామా రాజు?
సగం ఉడకబెట్టి సగం ఏమంచి మనం కూరగా తయారు చేసుకుందాం.
ఫ్రెండ్స్, ఈ నేచర్లోనే ఈరోజు మనము కందికాయలతో కూర అయితే తయారు చేయబోతున్నాము. మా ఎడమ వైపు అయితే కొండలు అయితే చాలా అందంగా కనిపిస్తుంటాయి. మనం చాలా ఎత్తులో ఉన్నాము. మా ముందర ఉన్నటువంటి చెట్టు కిందనే ఈ నీడలోనే ఈరోజు ఈ వంట అంతా కూడా చేద్దాం. చాలా మంచిగా ఉంది కదా రాజు ఈ చెట్టు నీడ.
చాలా బాగుంది బా ఈ చెట్టు నీడ. అంత ఎండ కాసినా సరే ఒక ఎండ అనేది తగలట్లేదు.
ఈ కొండ చూస్తుంటే ఏనుగు కొండలా కనిపిస్తుంది కదా రాజు.
అవును బా, భలే ఉంది కదా.
పడుకున్నట్టు నేలన్నీ ఆనుకుని.
అవునవును, సేమ్ అలానే ఉంది.
చూడు ఎట్లా ఉంది ఇది. ఏనుగు కొండ అని పేరు పెడదాం ఎవరా, ఇప్పటి వరకు ఎవరు పెట్టలేదు, మనం పెడదాం.
పెట్టేద్దాం మనము, పెట్టలేదు మనం పెడదాంలే.
కొండ ఇక నుంచి నీ పేరు ఏనుగు కొండ.
అన్న కర్రలు మంట అంటుకుంటాయా?
ఏమో రాజు, నిన్న వర్షం పడింది కదా,
ఫ్రెండ్స్ నిన్నైతే మా ఊర్లో వర్షం అయితే పడిందనమాట. మొన్నటి నుంచి స్టార్ట్ అయింది వర్షం అనేది. ఈరోజు కూడా చూడాలి మరి వస్తుందేమో కదా బా,
వస్తుందిరా.
చూడాలి మరి.
వచ్చేలాగా ఉంది రాజు ఈరోజు కూడా.
మేము తీసుకొచ్చిన కందికాయలు అయితే ఈ పాత్రలు అయితే తీసుకున్నాము. ఉప్పు అయితే ఇక్కడ కలుపుతున్నాము, ఇందులోనే ఉడకబెట్టబోతున్నాం. ఇది ఉడికేలోపు మనమైతే గింజలు అయితే తీద్దాం కూర కోసం. ఒరే ఇది రమ్మంటే ఇంత వస్తుంది ఇది.
ఇదేంటి బా గింజలు ఆ కుండ ఒకే రంగులు ఉన్నాయి,
లేదు రాజు, ఈ గింజలు రంగు వేరుగా ఉన్నాయి.
కలర్ కలర్గా ఉన్నాయి.
మన కొండ ప్రాంతాల్లో ఒక పాము పిల్ల ఉంటుంది కదా, ఆ పాము పిల్ల రంగులో ఉంది ఇది. సేమ్ ఇదే కలర్లో ఉంటుంది కదా బా. అంటే అది చుట్టుకున్న తర్వాత నెమలి ఇట్లా అది అరిస్తే విడిచిపెడుతుంది, లేకుంటే విడిచిపెట్టదని మన వాళ్ళు అంటుంటారు చూడు, అట్లా అంటారు కదా మాటకి.
అవును,
ఆ కలర్లో ఉంది ఇది. ఆ పురుగు కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది, పైన ఇది ఇదంతా కలర్.
ఆ కలర్లోనే ఉంది.
రెండు రెండు కాసి ఇంకా తల ఉంటుంది.
ఆ పాము పిల్లకి చూస్తే అంత భయం వేస్తుంది బామర్ది, అలాగంటారు కదా.
అబ్బా నాకు కూడా భయం వేస్తుంది బా అది.
మనం ఎక్కువ దుంపలు తవ్వుతున్నప్పుడు అది బయటకు వస్తుంటుంది, తేంగ దుంపలు ఉంటాయి కదా, అవి
ఆ దుంపలు తెగేటప్పుడు ఎక్కువ వస్తుంది, అలాంటి పురుగులు కనిపిస్తుంటాయి,
చూడు, ఏదైనా కర్రపుల్లతో కానీ ఇలా కదిపామనుకో బామర్ది, దాన్ని చుట్టేస్తుంది,
చుట్టేసుకుంటుంది.
తక్కువ పట్టేస్తుంది అది.
చాలా గట్టిగా పట్టుతుంది బామర్ది.
బాగున్నాయి బా, ఉప్పు ఉప్పుగా. ఈ చలికి చల్లటి గాలికి వెనక నుంచి తగులుతుంది వేడివేడిగా, చాలా బాగున్నాయి.
మనము ఇవి వేడి తగ్గకముందే మనం తినేయాల, చల్లారిపోయి అనుకో మళ్ళీ టేస్ట్ అంతా మారిపోతుంది, బాగోదు.
చల్లటి గాలికి మొత్తం ఫాస్ట్ చల్లగా అయిపోతుంది ఇంకొక ఐదు నిమిషాల్లో.
చల్లగా అయిపోతాయిలే.
ఇప్పుడైతే బాగానే వేడిగా ఉన్నాయి బామర్ది, ఇప్పుడే దించాం కాబట్టి.
ఉప్పుగా తినడానికి మంచిగా ఉంది బా.
ఉప్పు కూడాను సరిపోయింది కదా, తగ్గు కాలేదా?
సరిపోయింది, తక్కువ కాలేదు. లేదు అంటే వాటికి ఉప్పు అనేది కాస్త ఎక్కువగా ఉంటేనే కొద్దిగా తినడానికి బాగా అనిపిస్తుంది.
ఇలా తినేదానికంటే గింజలన్నీ కూడా వేరు చేసి ఉడకబెట్టి మనం పల్లీలకి ఏ విధంగా ఉప్పు తర్వాత కారము ఇదంతా కూడా కలిపి మనం తింటాం చూడు, అట్లా తింటే బాగుంటుందేమో స్పైసీ స్పైసీగా.
అవును, అక్కడ తీసుకెళ్తుంది నెక్స్ట్ లెవెల్లో.
లేదు అట్లా చేస్తే బాగుంటుందేమో. ఇప్పుడైతే కూర అయితే వండుకుంటున్నాం. ఇక్కడ నూనె అయితే పోసుకున్నాము ఈ కడాయిలోని, ఈ మట్టి కడాయిలోని. ఇందులోనైతే ఆవాలు అయితే దీంట్లో కలుపుతున్నాము, జీలకర్ర కూడాను కలుపుతున్నాం. ఇదే చిటపట అనట్లేదు రాజా.
కాసేపు ఉంటే వస్తుందేం బా,
ఏడబా ఈరోజు వర్షం వస్తుందా?
ఏమి బామర్ది,
నిన్న మంచిగా వర్షం వచ్చింది కదా మన ప్రాంతంలో.
వర్షం వర్షం పడింది బామర్ది నిన్న.
చూడాలి మరి సాయంత్రం అయ్యి వస్తూ వస్తుందేమో.
బాబు ఉల్లిపాయలు వేసేబా, ఉల్లిపాయలన తర్వాత ఈ పచ్చిమిర్చి కూడా వేసే తర్వాత రెండు రబ్బలు వేసేరా సరిపోతుందా?
జాగ్రత్త. ఎన్ని తీయాలి బా? సరిపోద్దా?
కలిపేసి
ఇంకొకటి వేద్దామా?
సరిపోతుందే.
లేదు మంచి వాసన వస్తుంది బా.
నీకు అంత తినాలని ఉంటే కరివేపాకు కూర తయారు చేసుకుని తిను, అంతే కదా బా.
అంతే
అంతేగాని మా పైన రుద్దకు నువ్వు కరివేపాకు కోసం.
లేదు మేము ఇది ఒత్తిడి తీసుకొస్తే చేసి పెడతారు కదా అనేసి.
కరివేపాకు కోసం కరివేపాకు కోసం యుద్ధాలు కూడా జరిగాడు తెలుసా? కరివేపాకు యుద్ధం చదివా సోషల్లో?
లేదు బ్రో, లేదు, అక్కడ ఉంటే కదా.
చదవలేదా? ఉంది మా టెక్స్ట్ బుక్స్లో,
లేదనుకుంటా. మీరు రాసారేటి కొంపదీసి.
మేము రావడం ఏంట్రా ఉన్నాయి కదా బా.
ఉన్నాయి.
ఈ ఉల్లిపాయల్లోనే అల్లం కూడాను చిన్నగా తురిమేమన్నమాట. ఇదైతే దీంట్లో కలుపుతున్నాము. ఈ అల్లం అయితే ఉంది కానీ వెల్లుల్లిపాయలు అయితే లేవు. మా బ్యాగ్లలోనే ఉన్నాయేమనుకున్నాం, చూస్తే లేవన్నమాట, తీసుకురాలేదు. మన చిన్నార భావన మన రాజు చేసిన ఇది పరిస్థితి,
పెద్ద పని అది.
తీసుకురాలేదు మన వాళ్ళు. ఎట్లా మర్చిపోయారు బావ మీరు?
రాజుకు చెప్పాను బామర్ది, వేయలేదు.
రాజు యుద్ధానికి పోయి మర్చిపోయి వస్తాడు అవన్నీ.
సరిపోయింది సరిపోయింది. ఇప్పుడు ఏదైతే కూరకు రుచి వస్తుందో అదే మీరు మర్చిపోయారు. ఈరోజు వెల్లుల్లిపాయ లేని కూర అయితే తినబోతున్నాం. కూర అయితే మరి ఏ విధంగా వస్తుందో చూడాలి. అన్ని దినుసులు ఉంటే బాగుంటుంది. మరి
ఫ్రెండ్స్ ఇందులో టమాటా అయితే కలుపుతున్నాము. ఇక్కడ వేసుకున్నటువంటి ఆ యొక్క ఉల్లిపాయలు కూడాను వేగాయి.
వెల్లుల్లిపాయలు తీసురంటారా అంటే టమాటాలు ఎక్కువ తీసుకొచ్చారు.
కలుపు కలుపు కలుపు, మంచిగా సౌండ్ వస్తుంది, కలుపు ఇంకా
టమాటా ఉడికిన తర్వాత ఇప్పుడైతే కారము, పసుపు, తర్వాత కొన్ని దినుసులు అయితే దీంట్లో కలుపుదాం. ముందుగా కారం అయితే కలుపుదాం. దీంతో పాటుగా ఉప్పు కూడాను కలుపుతున్నాం. గరం మసాలా కొద్దిగా, ఇదైతే ధనియాల పొడి, ఇదైతే పసుపు, జీర పొడి కొద్దిగా. అంటుకుందా కిందికి?
అంత కదా బామర్ది.
బాగా కలుపుదామా కంది గింజలు. ఓ పక్కకి వెళ్తాయి మనిషి, కొద్దిగా భయం అవుతుంది.
ఫ్రెండ్స్ ఈ వంట అయితే మీరు మంచిగా చేస్తారు. ఏదో మాకు తెలిసిన దాంట్లో ఉన్న దినుసులతో మేమైతే తయారు చేస్తున్నాము. మీరు ఏ విధంగా వండుకుంటారు అనేది మాకైతే పెట్టండి, మేము కూడా నేర్చుకుంటాం మీరు పెట్టినటువంటి ఆ కామెంట్స్ని చదివి.
అలా ఓకే బా, చూడు బా సరిపోతాయా?
వాటర్ పోద్దాం రాజు ఇప్పుడు కొద్దిగా పెట్టరు రాజు. చాలేం రాజు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పెట్టుకున్నాం మేము. ఇది కాస్త ఉడకని, ఉడికిన తర్వాత అప్పుడైతే మరలా మీకు అయితే చూపిస్తాము. బాబా ఇప్పుడైతే మూత కప్పే బా.
బాగుంది,
ఇప్పుడు పదరా, అవి ఉడికేలోపు ఆకులు అయితే తీసుకొద్దాం.
రాబా కిందకి వెళ్ళిపోవాలి, దగ్గర లేవు ఆకులు.
ఈ గింజలు అయితే మంచిగా ఉడికాయి. ఇప్పుడైతే దీంట్లోని మేము ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉడకబెట్టిన ఈ బంగాళదుంప ముక్కలు అయితే దీంట్లో కలుపుదాం. బాబా బాగుంటుంది లేదు బా కూర?
బాగుంటుంది బామర్ది,
మంచి వాసన వస్తుంది బా.
మంచి వాసన వస్తుంది కానీ అన్నంతో ఎట్లా ఉంటుందో చూడాలా.
బాగుంటుంది బామర్ది, బాగుంటుంది.
బాగుంటుంది అంటావు బా?
ఫ్రెండ్స్ కూర అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర కలుపుదాం. కలిపి దగ్గర అయిపోయింది బామర్ది.
బాగా దగ్గర అయిపోయింది బా కూర. కొద్దిగా ముందుగా దించుంటే బాగుండేమో. ఇప్పుడు ఇప్పటికి కలిపి తిందాం మరి.
అవును బామర్ది,
ఈరోజు తయారు చేసుకున్న కందికూర అయితే చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి. గింజలన్నీ కూడాను, దుంపలు కూడాను. కొత్తిమీర కలపడం వల్ల కొద్దిగా స్మెల్ అనేది మారింది.
చాలా మంచిగా స్మెల్ వస్తుంది బామర్ది.
అదేటొచ్చింది?
అడుగుంది కొద్దిగా ఇది అంటేసినట్టుంది.
రంగుల రత్నమా?
రంగుల రత్నం ఇంకా అది
<laughs> రాజుగిచ్చి రాజుగిచ్చి.
అయ్యో ఎవరికైనా
ఎవరికొకరికి ఇచ్చేయనా. ఇదేంటి గోలికాయలు వచ్చే మిగతావి రాలేదు నాకు. ఆలుగడ్డ ఇంకా మొదలెడదామా?
ఇది చూస్తుంటే బఠానీ కూరలా కనిపిస్తుంది అనమాట. బంగాళదుంపలో బఠానీ కూరరా.
ఆలుగడ్డ బఠానీ చాలా వేడిగా ఉంది, వేడిగా ఉంది, అప్పుడు బాగుంటుంది.
వేడిగుంది, వేడి వేడిగానే ఇట్లా తినేయాలరా.
దాన్ని నువ్వు కూడా కూర్చోదా.
ఇది ఏంటి మొదటి ముద్దలోనే అల్లం వచ్చింది.
స్వాగతం పలికింది.
ఇప్పటి వరకు మేమైతే రివ్యూస్ అయితే చెప్తూ ఉంటాం కదా, ఇప్పుడు అట్లా కాదు, వీడికి అడుగుదాం, ఆడేదో చెప్తుంటాడు ఏదో. చెప్పురా వంకర బాస్యం లేటాడు.
బాగుంది బా,
అదే వద్దనేది మరి
డైలాగులు మార్చండి రా. అంత స్క్రిప్టెడ్ వీడియోస్ అయినా మాత్రాన ఒక డైలాగేనా బ్రో? చెప్పు బ్రో.
బ్రో.
ఇది ఒకటి బాగుంటుంది.
చిన్నరావు
చిన్నర్ బా ఇప్పుడు చెప్తాడు బా డైలాగ్. చెప్పు ఎలా ఉంది?
బామర్ది
బాగుంది.
ఎప్పుడు ఇలాగ కలిపి వండి తినాలి బామర్ది. బంగాళదుంపలు ఇక Pachi Kandulu
పచ్చికందులా ఎలా ఉంది చెప్పు టేస్ట్?
బా బాగానే ఉంది, బాగుంది, నచ్చింది నాకైతే.
బాగుందా?
నీకు ఏ విధంగా అనిపించింది బా?
నాకైతే నచ్చలేదు.
అయినా నేను తినేస్తాను, ఆకలిస్తుంది,
ఈ అల్లం అయితే బాగా స్వాగతం పలుకుతుంది గట్టిగా.
వెళ్ళిపోతున్నాను.
మనం ముద్దగా తయారు చేయలేదు కదా, అది
అవును,
అవును బామర్ది,
దంచి అట్లా పెట్టేసాం మనం. దీంట్లో వంకాయ కూడా ఉంటే ఇంకా బాగున్నాయి కదా,
బాగా సెట్ అవ్వాల్సిందేమో.
మూడు కలిపి ఉంటుంది కదరా.
అలాగే దీంతో ముల్లంకాడలు ఉంటాయి కదా బా, అది కూడా బాగా తీసుకొస్తుంది.
ఆల్ మిక్స్,
తీసిరా ఇంకా ఎన్ని ఉన్నాయి,
ఆల్ మిక్స్ కూర చేద్దాం.
ఆలు మిక్స్ ఆలుగడ్డ అది. ఒక పక్క అయితే సూర్యుడు అయితే వెళ్ళిపోయాడు. ఇప్పుడు మాకు వెనక నుంచి మంచిగా ఏసీ ఆన్ చేసి పెట్టింది. ఇంకా ఈ యొక్క ప్రకృతి అనేది గట్టిగా ఇస్తుంది మాకు.
చలి ఎక్కువ అవుతుంది.
నిన్న మొన్న వర్షం పడింది కదా బామర్ది, అందుకోసమే చలి ఎక్కువ ఉంది.
ఇట్లాంటి ప్రాంతాల్లో ఇంకా నైట్ స్టే చేయాలి బా, ఇంకా కష్టమైపోద్దేమో.
మొన్న అది క్యాంపింగ్ చేసినప్పుడు మేము చచ్చిపోయాం తెలుసా, నువ్వు రాలేదు ఆ రోజు. అక్కడ బా మనం కొండపైన చేసాం కదా,
అవునవును.
కొండపైన చేసాం బావ.
ఆ చలి ఆ మంచు ఎట్లా ఉంది చెప్పు.
టెంటులు మొత్తం తడిసిపోయాయి బామర్ది.
అదేంటి నేను ఉదయం మీరు లేచిన తర్వాత నేను ఆ వీడియో చూసినప్పుడు ఆ బిందె లేచిన తర్వాత
ఉదయం లేచినప్పుడా? అంటే నువ్వు లేచిన తర్వాత చూసావా? నువ్వు లేచిన తర్వాత ఓకే.
మీరు లేచిన తర్వాత ఆ వీడియో చేస్తారు కదా, అప్పుడు ఆ పక్క నుంచి నీళ్ళు మొత్తం వస్తుంది లోపలికి, అంతలా ఇది ఒక మంచు అనేది వచ్చింది అక్కడ. కానీ ఆ రోజు లొకేషన్ మాత్రం చాలా సూపర్గా ఉండింది బా.
ఇప్పుడు కనిపించట్లేదు, వింటర్ అంతా కూడా పోతుంది కదా, సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది.
ఇంటికి వెళ్ళిపోయినట్టుంది, ఇంటికి వెళ్ళిపోయినట్టుంది. దీంట్లో మనం పులుపు వేసుకొని కూడా తయారు చేసుకుంటాం కదా బా ఇంట్లో, అలా కూడా బాగుంటుంది.
అవును చాలా బాగుంటుంది. గట్టిగా తినేసి ఇంటికైతే స్టార్ట్ అవుదాం.
మనం ఇంటికి వెళ్ళేసరికి చీకటి అయిపోతుంది ఇంకా.
చీకటి అయిపోతుంది. మీకు ఇట్లాంటి నేచర్లోని చూపించాలని చెప్పి మేము చాలా దూరం వరకు వస్తామన్నమాట. ఒక్కోసారి ఇంట్లో వాళ్ళు కూడా పడుకుని పోయి ఉంటారు, వెళ్ళి తలుపు తట్టి లేపి మరలా పడుకుంటుంటాం మేమైతే. అట్లాంటి వీడియోస్ కూడా చాలా చేసాం మేమైతే. కొత్త ఛానల్లో తక్కువ కానీ మన ఏటీసీలో ఉన్న వీడియోస్లలోనే ఎక్కువ అట్లాంటివి. ఒక్కొక్కసారి ఒంటి రెండు దాటిపోయిన టైం కూడా ఉంది కదా రాజు.
మనం ఫస్ట్ తరా వెళ్ళాం చూడు, అక్కడ నుంచి రావడానికి రెండు గంటలు అయింది ఇంటికి.
అవును.
అది చూపించుకొని.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే వంట అంతా కూడాను చాలా మంచిగా వచ్చింది, మాకైతే బాగా నచ్చింది కూడాను. కాకుండా వెల్లుల్లిపాయ కూడాను ఉంటే కొద్దిగా టేస్ట్ అనేది ఇంకా పెరగాల్సిందేమో, కానీ తినొచ్చు, బాగానే ఉంది, మాకైతే పర్లేదు, బాగానే నచ్చింది.
ఒక్క వెల్లుల్లి లేకపోవడం వలన ఏం ఏమవ్వదులే బా.
ఇప్పటి వరకు ఈ వీడియోని మీరు చూసే ఉంటారు, మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్స్ అయితే మాకు పెట్టండి. మీకు నచ్చుంటే మాత్రం మాకు లైక్ అయితే కూడా మర్చిపోవద్దు. దేనికంటే ముందు మీరు ఈ యొక్క కూరను ఏ విధంగా తయారు చేస్తారండి మాకు పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. మేము కొన్ని కామెంట్స్ చూసి నేర్చుకుంటున్నాం అనమాట. సో నెక్స్ట్ టైం ఇట్లా ఉండాలేమో అని చెప్పి కదరా మేము మాట్లాడుకుంటుంటాం.
మన వీడియోస్ చూస్తూ మన వాళ్ళు కూడా మంచిగా కామెంట్స్ అయితే పెడుతున్నారు ఈ మధ్యన, అడుగుతున్నాం కదా నెక్స్ట్ ఈ రెసిపీ చేయండి బ్రదర్ బాగుంటుంది, ఇది ట్రై చేయండి ఇది బాగుంటుంది అనేసి.
అవును అవును. మీరు పెట్టే ప్రతి ఒక్క కామెంట్స్లో వచ్చే వంట కూడాను మేము ప్రయత్నిస్తాం మేము ముందుకు తీసుకురావడానికి.
అంటే అవన్నీ కూడాను ఒక్కొక్కటి ఏదైతే మంచిగా ఇంట్రెస్టింగ్ అనిపించిందో అవన్నీ కూడా ఒక నోట్స్లో రాసుకొని పెట్టుకుంటాం అనమాట. అవి వీలైనప్పుడల్లా మాకు అవి అందుబాటులో ఉన్నాయనేసి అంటే వెంటనే అది చేసేస్తాము చూసి.
మొన్న అయింది కదా రొయ్యల బిర్యానీ, అదైతే చేస్తాం అనుకోలేదు నేనైతే మన ఛానల్లో, ఎందుకంటే మనకు రొయ్యలు దొరకవు కదా.
అవును, మన ప్రాంతంలో అసలు దొరికే దొరకవు, దాదాపు ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు వెళ్ళినా సరే ఇక్కడ దొరకవు.
ముప్పై ఆరు కిలోమీటర్ల దూరం నుంచి ఆ రొయ్యలు అయితే తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత అదైతే మీకు చేసి చూపించాం అనమాట. ఎవరిని చూడకుంటే ఒకసారి చూడండి, చాలా మంచిగా వచ్చింది వంట అంతా కూడాను బాగా వచ్చింది కదా, చాలా మంచిగా వచ్చింది అనమాట.
కానీ నచ్చింది నచ్చింది బామర్ది బిర్యానీ బాగా వచ్చింది.
సో ఇది మీకు నచ్చింటే మాత్రం ఒక లైక్ అయితే కూడా మర్చిపోద్దు. ఇట్లాంటి వీడియోస్ అన్ని కూడా చూడాలంటే మన Forest Cooking ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. కొత్తలో అయితే ఒకసారి మన ఛానల్లో ఉన్న వీడియోస్ అయితే చూడండి, మీకు నచ్చితేనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ ముందుకుంటాం. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.